Break news చూస్తున్న మాజీ ఎమ్మెల్యే koneru konappa Congress పార్టీని వీడారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఏడాది తిరగకుండానే మళ్లీ కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చేశారు. గతేడాది మార్చి 7న సీఎం రేవంత్ సమక్షంలో కోనప్ప కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వ్యాఖ్యలతోనే తాను బీఆర్ఎస్ పార్టీని వీడినట్లు అప్పట్లో చెప్పారు. కేసీఆర్, బీఆర్ఎస్ నేతలను తానెప్పుడూ విమర్శించలేదన్నారు. సిర్పూర్ కాంగ్రెస్ నేతల గొడవతోనే కాంగ్రెస్ పార్టీని వీడాలనే నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. అయితే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి కాకుండా బీఎస్పీ అభ్యర్థికి కోనప్ప మద్దతు పలికారు. భవిష్యత్ కార్యాచరణ ఏమీ లేదని, స్వతంత్రంగా ఉంటానని koneru konappa ప్రకటించారు. మాజీ ఎమ్మెల్యే koneru konappa Congress పార్టీని వీడారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఏడాది తిరగకుండానే మళ్లీ కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చేశారు. గతేడాది మార్చి 7న సీఎం రేవంత్ సమక్షంలో కోనప్ప కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వ్యాఖ్యలతోనే తాను విభేదించి బయటకు వచ్చేసినట్లుగా కూడా చెప్పారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, కోనప్ప వ్యాఖ్యల్ని ఏ విధంగా చూడొచ్చు? స్థానికంగా ఉండేటువంటి కాంగ్రెస్ నేతలు ఏం చెప్తున్నారు?
మురళి, గత కొద్ది కాలంగా కూడా సిర్పూర్ నియోజకవర్గంలో ఇటు కాంగ్రెస్ పార్టీలో అయితే వర్గపోరు అయితే ముదిరి పాకాన్ని అయితే పడింది. అయితే దాదాపుగా పార్లమెంట్ ఎన్నికలకు ముందు కోనప్పనైతే ఇటు బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలోనైతే చేరారు. అయితే కాంగ్రెస్ పార్టీలో చేరినప్పటికీ కూడా తనకు పెద్దగా ఇటు అధిష్టానం నుంచి కూడా అతన్ని తన పైన ఫోకస్ పెట్టకపోవడం, అతను ఆశించిన స్థానాలను కూడా కాంగ్రెస్ పార్టీ ఇవ్వకపోవడంతో కూడా కొంతమేర అసహనంగానే ఉన్నారు. దీనికి తోడు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ దండే విఠల్ని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడంతో అయితే పూర్తిగా సిర్పూర్ నియోజకవర్గంలోనైతే త్రిముఖ వర్గ పోరైతే మొదలైంది. అప్పటికే ఇటు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి రావి శ్రీనివాస్ తో పాటు కోనప్ప జాయిన్ అయిన తర్వాత వీరి మధ్యలో వర్గ పోరు పూర్తిగా ఉంది. ఈ నేపథ్యంలో ఇటు దండే విఠలు ఇటు కాంగ్రెస్ పార్టీలో చేరడం, ఇటు ఎమ్మెల్సీగా ఉండడంతో ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రతి కార్యక్రమాల్లో ఆయన పార్టిసిపేట్ చేస్తూ ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి కార్యక్రమాలను కూడా సిర్పూర్ నియోజకవర్గంలో తానే ఒకడైగా కూడా అతనే నిర్వహించిన సందర్భాలు అయితే ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలో ఇటు దండే విఠల్ రావడంతో అయితే పూర్తిగా కోనప్ప తన ఉనికిని కూడా కోల్పోతున్నాడు అనేసి కూడా ఒకంత అసహనాన్ని కూడా వ్యక్తం చేశాడు. గతంలో ఇటు సిర్పూర్ నియోజకవర్గానికి సంబంధించి వీర్దండి గ్రామానికి సంబంధించి ఒక ఇటు వంతెన నిర్మాణానికి కూడా సీఎం దగ్గరికి తీసుకెళ్లి శాంక్షన్ చేయించుకున్నారు. అయితే ఆ శాంక్షన్ అయినటువంటి పూర్తిగా వంతెన పనులను కూడా ప్రారంభమయ్యే సమయాన ఇటు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆపివేసినట్టుగానైతే గత వారం రోజుల క్రితం ఏదైతే వీర్దండి గ్రామంలో ఇటు తన సన్నిహితులతోటి ఏర్పాటు చేసుకున్నటువంటి సమావేశంలో ఆయన తెలిపారు.
Right, okay,
అయితే గత కొద్ది కాలంగా కూడా పూర్తిగా ఇటు కేవలం ఇటు కాంగ్రెస్ పార్టీలో ఆయనకు అంత ఫోకస్ ఇవ్వకపోవడం, దాంతో పాటు.
right, okay, okay, right. Thanks for update Srinivas.